తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ప్రజలకు సీక్రెట్గా పోయి అడిగితే చెప్తారు ఏందని జరుగుతుందంటే, ఇంకేముంటుంది బిడ్డ, ఇక్కడ సరిపోయినట్టు అక్కడ దాకా పోయిండ్రు, అయినా అది మంచి పని బిడ్డ, మహిళలు చేసే పని బిడ్డ అంటారు. ఈ మహిళలకి లిక్కర్ స్కామ్లో ఉంటారా బిడ్డ, గిది గిదే బిజినెస్ దొరికిందా బిడ్డ? జనరల్గా మహిళలకు ఈ తాగుడు అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే తాగింటికి వచ్చిన భర్త ఎంత వికృతంగా ఒక్కోసారి ప్రవర్తిస్తారో మనం చూస్తాం కాబట్టి, తాగిన భర్త ఇట్లా బాధ్యత మర్చిపోతారో మనం చూస్తాం కాబట్టి, తాగిన భర్తలు ఆరోగ్యకరమై చచ్చిపోయినప్పుడు ఆ దుఃఖాన్ని అంతా ఎట్లా బాధ భరిస్తారో చూస్తారు కాబట్టి, నాకు తెలిసి ఏ స్త్రీ కూడా తొంభై తొమ్మిది శాతం స్త్రీలు ఎక్కడ కూడా ఈ లిక్కర్ తాగడం అంటే ఇష్టం ఉండదు. మరి గా గా వ్యాపారంకి సంబంధం ఉండొచ్చా అండి వీళ్ళకి? అడిగేటోళ్ళు లేక కానీ బ్యాడ్ థింగ్ ఇది, చాలా టూ బ్యాడ్ అన్నట్టుగా పరాకాష్ట ఇది. కానీ లిక్కర్ వ్యాపారం చేస్తా ఈజీ మనీ తొందరగా చేసుకోవచ్చు అనుకున్నారు. మేము ఇంత పెద్ద స్థానాలలో ఉన్నాం, మమ్మల్ని అడిగేటోడు ఎవడు, మమ్మల్ని చూసేటోడు ఎవడు? పోషమ్మ అని అంటారు చూసినా, పొట్టోని ఎత్తి పొడుగోడు కొడితే పొడుగోని ఎత్తి పోషమ్మ కొడుతుంది. అందుకని నూటికి నూరు శాతం ఒకటి చెప్పదలుచుకున్నా, ఈ బిజినెసే ఒక కలంకం, ఒక మహిళగా చేయాల్సిన పని కాదు. దేశ రాజధానిలో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామ్ ఒక ఆరేడు రాష్ట్రాల రాజకీయ నాయకులు, ఆరేడు రాష్ట్రాల వ్యాపార వర్గాలు.